నిఖిల్ ఎన్ నిఖిల్ అని గ్రామీణ స్థాయి నుంచి ఈరోజు రెండు రాష్ట్రాల నిఖిల్ అని పేరుతో నామకరణమైనట్లు ఇప్పుడే పెద్ద ఎత్తున పిలుస్తున్నారు. ఎందుకంటే ఇతను నాలుగు కోట్ల బిజినెస్ చేశారు. మరి నాలుగు కోట్లు ఎలా చేశారు? ఈ రోజుల్లో మోటార్ సైకిల్కు కానీ కారుకు కానీ ఇన్సూరెన్స్ చేస్తారు కానీ మనుషులు చేసుకోలేకపోతున్నారు. కార్లకు ఎందుకు చేస్తున్నారు, మోటార్ సైకిల్కి ఎందుకు చేస్తున్నారు? మరి నిఖిల్ నోటనే విందాం. ఇప్పుడు నిఖిల్ గారు మన లోకల్ టీవీ కుల్లం కుల్లాకు విచ్చేశారు. నమస్కారం అండి.
నమస్కారం సార్.
నిఖిల్ గారు, మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు బిజినెస్?
నేను రెండు వేల ఇరవైలో చేసిన సార్. ఫోర్ ఇయర్స్ అయింది నేను చేసి. మా విలేజ్ బోదేపల్లి, బాల్కొండ మండల్, బోదేపల్లి విలేజ్. నేను రెండు వేల ఇరవైలో బజాజ్ లైఫ్ ఇన్సూరెన్స్లో, బజాజ్ అలియన్స్ లైఫ్ ఇన్సూరెన్స్లో జాయిన్ అయినా. వాస్తవంగా నేను ఒక్కటే మా ఫ్రెండ్ది ఒక ఏజెంట్ కోడ్ ఓకే కావడానికి ఒకటే పాలసీ చేయించింది. కొత్తపల్లి, ముప్కాల్ మండల్, కొత్తపల్లి విలేజ్, దుబాయ్ రాజారెడ్డి అనే మనిషిది ఒకటే పాలసీ చేయించింది సార్. అప్పుడు ఫోర్ ఇయర్స్ అయింది నేను చేసి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఇన్సూరెన్స్ చేస్తారు, మీ కమిషన్ కోసం చేస్తారా, మరి వాళ్ళ అనే హెల్ప్ కోసం చేస్తారా? కానీ ఇప్పుడు ఏంటంటే మీరు బీమా ధీమా అని అంటున్నారు, కానీ అనుకున్నంత మీరు హెల్ప్ చేయరు, మధ్యలోనే ఇన్సూరెన్స్ కట్టించుకుంటారు, కమిషన్ తీసుకోగానే పక్కకు వెళ్ళిపోతారని చెప్పి అపోహలు ఉన్నాయి. మరి మీరేమంటారు?
సార్? వాస్తవంగా ఇంతకుముందు ఎట్లా అంటే మార్కెట్లో మార్కెట్ పాలసీలు ఎక్కువ చేసారు. అంటే షేర్ మార్కెట్ టైపు మొత్తం లోకల్ ఏరియా వాళ్ళు అగ్రికల్చర్ చేసే వాళ్ళు ఉంటారు. బిజినెస్ నా వాస్తవంగా బిజినెస్ గురించి తెలియదు. అప్పుడు షేర్ మార్కెట్ చేసిన వాళ్ళకు చాలా మట్టుకు చాలా బాధపడ్డారు ఆల్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఒకటే కాకుండా. అయితే నేను చేపించేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ టైప్ చేపిస్తున్నా. ఇప్పుడు నేను నాలుగు సంవత్సరాల నాలుగు కోట్లు టోటల్ మనీ బ్యాక్ లాగా చేయించిన. ఇంతకుముందు ఏంటంటే ట్వెల్వ్ ఇయర్స్ కడితే థర్టీన్ ఇయర్స్ నుంచి ఉదాహరణకు ఒక లక్ష లక్ష కట్టిర్రంటే పన్నెండు సంవత్సరాలు కట్టి వదిలేయాలి. పదమూడవ సంవత్సరం నుంచి లక్ష లక్ష లైఫ్ లాంగ్ ఎనభై ఏళ్ళు వంద ఏళ్ళ దాకా రిటర్న్ ఇస్తాం. ఒక సమయంలో లక్ష కట్టిన వాళ్ళు సెకండ్ డే నుంచి ఏమైనా కూడా పది లక్షల నుంచి ఇరవై లక్షల దాకా ఇన్సూరెన్స్ ఇస్తాం. అంటే ఇవాళ కట్టిండు రేపు ఏమన్నా అనుకోకుండా చనిపోవడం జరిగిందంటే ఒక పది లక్షలు చెక్ ఇస్తాం. యాక్సిడెంట్గా పాము గుట్టి కరెంట్ షాక్ కొట్టి ఇట్లా యాక్సిడెంట్గా ఏమైనా అయితే ట్వంటీ ల్యాక్స్ ఇస్తాం. అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను చేసేది మాత్రము మనీ బ్యాక్ టైపే. ఇప్పుడు ఈ రెండు కోట్లు వేయడం లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రము సెకండ్ ఇయర్ నుంచి రిటర్న్ టైప్ చేసాం. ఇప్పుడు లక్ష కట్టిండు అనుకో, ఉదాహరణకు సెకండ్ ఇయర్ నుంచి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు రిటర్న్ అవుతాయి. హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. రాకపోతే ఫస్ట్ కట్టిన డబ్బులు కూడా నేను వాపస్ ఇప్పిస్తాను, నాకు గ్యారంటీలో కట్టించిన. నేను ఇప్పటికే వన్ ఇయర్ కింద కట్టిన వాళ్ళకు ఆల్మోస్ట్ అందరికీ సెకండ్ ఇయర్ రిటర్న్ వచ్చేసినాయి సార్.
ఎందుకంటే ఇప్పుడు ఎల్ఐసి, మీ బజాజ్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కంపెనీ కానీ బజాజ్ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ కొన్ని పేర్లతో పిలుస్తున్నారు.
కొన్ని కంపెనీలు బోకస్ కంపెనీలు అని చెప్పి ప్రజలు నష్టపోతున్నారు. కానీ మరి మీ కంపెనీ ఎలా ఉంటుంది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
సార్? వాస్తవంగా ఇన్సూరెన్స్ కంపెనీలు ఏ కూడా ఏది బోకస్ ఉండదు లైఫ్ ఇన్సూరెన్స్లో మట్టుకు. ఎందుకంటే ఐఆర్డిఏ కింద పనిచేస్తాయి సార్. ఈ బ్యాంకులు యూనియన్ బ్యాంకు, ఎస్బీఐ బ్యాంకు, ఈ కెనరా బ్యాంకు ఆర్బీఐ కింద ఎట్లయితే పనిచేస్తాయో మా ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నీ రిలయన్స్ కానీ, టాటా కానీ, ఎల్ఐసి కానీ, మా బజాజ్ కానీ, ఏ కంపెనీ కానీ, శ్రీరామ్ కానీ, ఏ కంపెనీ కానీ ఐఆర్డిఏ కింద డిపాజిట్ ఉంటుంది కంపల్సరీ. మా కంపెనీలు అక్కడ పోయి కనీసం ఎయిటీ పర్సెంట్ అట్లా డిపాజిట్ పెడితేనే మాకు ఇక్కడ రన్ అవుతుంది. అక్కడ డిపాజిట్ లేనిది అసలు తీసుకోరు. ఏ కంపెనీ కూడా మోసం చేసే ప్రసక్తి ఉండదు. కొన్ని షేర్ మార్కెట్ చేసినాయి, కొన్ని కంపెనీలు ఏమైనా ప్రాబ్లం అయినాయి కానీ అవి కూడా గవర్నమెంట్ నుంచి వాళ్ళ దగ్గర సెక్యూరిటీ ఉన్నందుకు అందరికి ఇస్తారు. ఇన్సూరెన్స్ కంపెనీ మోసం అనేది ఉండదు సార్, అసలే ఉండదు ఇన్సూరెన్స్ కంపెనీ కంపల్సరీ.
కంపల్సరీ. ఎందుకంటే ఈరోజు ఇవాళ మీరు నాలుగు కోట్ల బిజినెస్ చేశారు.
అవును సార్.
నాలుగు కోట్ల మందికి ప్రాణ నష్టం జరిగితే ఎలా మీరు దాన్ని ఇవ్వాలనుకుంటారు?
నేను ఇప్పటికే సార్ ఇంచుమించుగా రెండు కోట్ల దాకా ఇచ్చేసిన సార్. ఎందుకంటే మా ఫ్రెండ్ చనిపోతే ముప్పై లక్షలు, మా బాల్కొండలో మా చిన్నమ్మ భర్త చనిపోయిండు ఒక ఫైవ్ లాక్స్, బోధపల్లిలో మా ఫ్రెండ్ చనిపోయిండు బాత్రూంలో కాలు జారి చనిపోయిండు, నాకు ఒక కోటి రూపాయలు నేను చేసిన సన్మానం నా సన్మానానికి వచ్చే టైంలో చనిపోయిండు, ఆయనకి ఇచ్చిన. అండ్ మా చెల్లె భర్త కూడా చిట్టాపూర్లే, మా చెల్లె భర్త చనిపోతే కూడా ఒక పది లక్షలు ఇచ్చిన, అంటే నా కంపెనీ నుంచి ఇప్పించిన. మయూర్ హాస్పిటల్ నరేష్ డాక్టర్ కూడా వాళ్ళ మిస్సెస్ చనిపోతే యాభై నాలుగు లక్షల దాకా ఇచ్చినాం. నాకు ఇంచుమించుగా నాకు తెలిసి కోటి రెండు కోట్లు ఇప్పటికీ ఇప్పించేసిన. రెండో విషయం ఏంటి సార్, మాది ఆర్మూర్లోనే ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంది ఆఫీస్. ఇప్పటికీ మేము ఒక రెండు వందల కోట్లు ఇచ్చినవచ్చు మా కంపెనీలో. అంటే ఇప్పటికీ మేము పొరపాటు చేయలేము. జనరల్గా ఎల్ఐసి వాళ్ళు కానీ, శ్రీరామ్ కానీ, ఎల్ఐసి కానీ అన్ని కంపెనీలు మంచిగా ఉంటాయి సార్. మా బజాజ్ ఒక్కటే మంచిదని కాదు, అన్నీ మంచి కంపెనీలే. ఇన్సూరెన్స్ అనేది మస్ట్. ఏ ఇన్సూరెన్స్ కంపెనీ మోసం చేయదు, దీని గురించి భయపడాల్సిన అవసరమే లేదు.
ఎందుకంటే ఒక మానవుడు కంపల్సరీగా ఇన్సూరెన్స్ చేసుకోవాలని, ఇక్కడనే కాదు బయట దేశాలు అమెరికా కానీ కంపల్సరీ అక్కడ దిగగానే ఇన్సూరెన్స్ కంపల్సరీ ఉంటుంది.
అవును సార్,
హెల్త్ ఇన్సూరెన్స్ ఇంకా బాగుంటుంది.
అవును
వాడు యాక్సిడెంట్ అయినా ఏమైనా కానీ ఎవరు లేకున్నా తీసుకపోతారని చెప్పి మనకు తెలుస్తుంది.
అవును.
మరి ఆ ఇన్సూరెన్స్ ఇక్కడ మన ఇండియాలో కానీ మన తెలంగాణలో ఎందుకు అనుమానపడుతున్నారు?
అయితే వాస్తవంగా సార్ ఇక్కడ ముందు ఇంతకుముందు చేసిన ఇన్సూరెన్స్కు ఎయిటీ పర్సెంట్ లేదు ఇన్సూరెన్స్ మన ఇండియాలో. అంటే ఎక్కడ లోపం ఇది తెలియదు కానీ ఇన్సూరెన్స్ అనేది ఏంటంటే చనిపోతేనే వస్తాయన్న భయము ముందుండే ప్రతి ఒక్కరికి. మా ఇంట్లో మనిషి చనిపోవడం ఏంది, మాకు డబ్బులు ఎందుకు, ఈ విధమైన భయం ఉండే. ఆ భయం తీసేసి ఇన్సూరెన్స్ కంపెనీలో కొత్తగా తీసుకొచ్చారు. అంటే మనీ బ్యాక్ లాగా సెకండ్ ఇయర్ నుంచి రిటర్ను, ఫైవ్ ఇయర్స్ కట్టినాక రిటర్ను, టెన్ ఇయర్స్ రిటర్ను, ఈ టైప్ తెచ్చే వరకు ఇప్పుడు చాలామంది చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు. రెండవ విషయం ఏంటి సార్, కరోనా ఎప్పుడైతే వచ్చిందో, కరోనా నుంచి నేను వచ్చిన టైం ఏందో కరోనా చూడేందో కానీ నాకు అది మంచిగా కలిసి వచ్చింది. ప్రతి ఒక్క లోపల భయం చాలా అయింది. అరే ఇన్సూరెన్స్ ఒక మనిషి ఇంట్లో చనిపోతే సార్ ఆ ఇల్లే కొలాప్స్ అవుతుంది.
మన ఇంట్లో నేనున్నా సార్, ఇవాళ నాకు ఏమైనా మా ఇంట్లో రెండు నుంచి మూడు కోట్లు వస్తాయి సార్.
ఉమ్.
నేను అట్లా చేసుకున్నా, నా కొడుకులకి వేయించిన, మా భార్యకి వేయించిన, మా కోడలకు, ఈవెన్ మా మనుమడు ఉన్నాడు సార్, మా మనుమడు కూడా ఇన్సూరెన్స్ చేసేసిన. మా ఇల్లే ఇన్సూరెన్స్ కంపెనీ అయిపోయింది. ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది ఇలా సార్ మనం చనిపోతే ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఏం ఇన్సూరెన్స్ ఉందని అడుగుతారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి వీళ్ళు చనిపోయిన ఇంటి వాళ్ళు కూడా రెండు రోజులు అయిందో లేదో బీరువాళ్ళల్లో కానీ ఎక్కడ కానీ ఇన్సూరెన్స్ ఏముంది, బ్యాంకులో డిపాజిట్ ఏముందని లెంకుతారు. అదే మేము ఇన్నిసార్లు పోతున్నాం కదా సార్, చేయడానికి బాగా ఇబ్బంది పెడుతారు. ఒక్కొక్క ఇంటికి సార్ నేను ఒక యాభై సార్లు పోయినా సార్. ప్రజెంటు
ఇప్పుడు మీరు ఎలా అవగాహన చేస్తున్నారు వాళ్ళకు?
వాళ్ళకి ఏంటంటే
ఎందుకంటే మీరు నాలుగు కోట్లు అంటే నాటే జోక్.
సార్,
నాలుగు కోట్లు చేసిందంటే నాలుగు కోట్ల ఇండ్లు తిరిగి ఉండొచ్చు.
అవును
ఆ ఇంట్లో ఒకటైతే రెండైతే వేరే, కానీ మీకు ఎలాంటి అనుభూతి కలిగింది?
సార్, మన అనుభూతి అంటే ఒకళ్ళు కొట్టడానికి కూడా వచ్చారు సార్, తిట్టడం కొట్టడం కూడా అంటే ఆడదాకా వచ్చేసారు. ఎన్నిసార్లు వస్తావు, నీకు ఇంటికి ఎందుకు వస్తావు, నీకు ఎన్నిసార్లు చెప్పాలని. వాళ్ళకి అర్థమైతలేనిది ఏంటంటే వాళ్ళ కొరకు పోతున్నా నేను, నా కొరకు అన్నది రెండో సబ్జెక్ట్ సార్. ఇవాళ నిజంగా యాభై వేలు కట్టిండు ఐదు లక్షలు వస్తాయి అనుకోకూడదు, ఇరవై ఐదు వేలు కట్టిండు రెండు లక్షలన్నర వస్తాయి, లక్ష కట్టిండు పది లక్షలు అయితే ఇరవై నాలుగు గంటలు స్టార్ట్ అవుతుంది సార్. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయడానికి పోతే ఒక వన్ ఎల్బీ విలేజ్ విలేజ్లో సార్ మామూలు తిట్లుగా మా ఫ్రెండ్స్ ఉన్నారు, మళ్ళీ సార్ మా ఇంటికి వస్తే మర్యాద ఉండదు, కొట్టనే కొడతా అన్నాడు. అయినా నేను పోతూనే ఉన్నా. లాస్ట్కి అయితే వాళ్ళకి విసుగొచ్చి అమ్మ ఇదేంద్ర భయ్ అని చెప్పి అట్లా నిజంగా సార్ నా కారు కొని సంవత్సరం రెండు సంవత్సరాలు అయింది సార్. ఒక్క లక్ష ఇరవై వేల కిలోమీటర్ అయింది కారు రీడింగు. నిజామాబాద్ డిస్టిక్ షోరూంలో వంద షోరూంలోకి పోతే అట్లా నోటెడ్ చెప్తారు ఆర్మూర్ బ్రాంచ్, కానీ ఈ లక్ష ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. ప్రొద్దున ఆరు గంటలకు ఐదు గంటలకు లేస్తా సార్ నేను, ఆరు గంటలకే అన్నం తింటా. నాకు ఛాయ్ తెలియదు, పాలు తెలియదు, కళ్ళు తెలియదు, ఏం తెలియదు. అన్నం తింటా, టిఫిన్ పెట్టుకుని వెళ్తా సార్ నేను. ఎందుకంటే ప్రతి ఇంటికి ఒక ఏదైనా ఒక విధంగా మంచి జరగాలనే ఉద్దేశం సార్ నాకు.
ఇప్పుడు మనకు ఎన్నో కంపెనీలు ఉన్నాయి, బజాజ్నే ఎందుకు ఎంపిక చేసుకున్నారు?
సార్ నాకు ఎందుకేమో సార్, నేను అసలు నా ట్రావెల్ ఫీల్డ్ ఉండే, దుబాయ్ కాలనీలో పంపడం, టికెట్ చేయడము, ఒక టెన్ ఇయర్స్ ట్రావెల్ ఫీల్డ్ చేసినాం, టికెటింగ్ అది మనీ ఎక్స్చేంజ్ చేసినాం. నాకు ఏ విధంగా తృప్తి అనిపించలేదు. నా మా ఫ్రెండ్ ఒక అతను నారాయణ రెడ్డి అని ఉంటాడు, అతను వచ్చి ఇట్లా కాదు, నువ్వు కంపల్సరీ ఈ నీకు వచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వు ఇది ఒక ఏజెంట్ కోడ్ తీసుకో అంటే తీసుకున్నా. ఆ ఏజెంట్ కోడ్ తీసుకొని ఒక్క పాలసీ చేయడానికి కూడా నాకు ఎవరు చేసుడు లేదు.
ఉమ్,
ఆ ఒక్క పాలసీ నా క్లోజ్ ఫ్రెండు రాజారెడ్డి, కొత్తపల్లి దుబాయ్ రాజారెడ్డి, ఆయనకి చెప్పిన నా కోడ్ ఓకే కావాలన్నట, ఇది ఒక్కటి చేసుకో అన్న. నేను చేసుకోను అంటాడు. అరే చేసుకోబోయా, నా ఏజెంట్ కోడ్ ఓకే అయితే అని బతిమిలాడి చేపించుకున్నా. నిజం సార్.
ఉమ్,
అంటే చేపించుకుంటే ఆయన నా ఎంబటిని ఉంటాడు సార్. ఆయన ఆయన ఆరోగ్యం బాగాలేక సిక్ అయిపోయాడు, బండి మీకెళ్ళి పడి కోమలకి వెళ్ళిపోయిండు ఆయన ఒక త్రీ ఇయర్స్ వరకు.
అసలు
మేము లోపల మూడు సంవత్సరాలు కంటిన్యూ కడుతూ వస్తున్నాము. ఈ ఇన్సూరెన్స్ వాళ్ళని బ్లాక్ లిస్ట్ పెట్టేసిన, నాకు ఫోన్ చేయొద్దు, నేను ఇంటింటికి పోయి మాట్లాడా, మీరు ఏజెంట్ ఎగ్జామ్ రాయమన్నారు పాస్ అయినా, అండ్ ఏజెంట్ కోడ్ ఓకే చేసుకొని చేసుకున్నా, నాకు మళ్ళీ కలవద్దన్న. మూడు సంవత్సరాలకై నాకు అనుకోకుండా ఆట వచ్చి చనిపోయిండు. చనిపోయినాక అప్పుడు అది వచ్చింది, వాళ్ళు యాడ్ చేసిర్రు ఆ ఇన్సూరెన్స్ కట్టినా కదా వస్తాయంటే, అరే ఆ ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గరికి బజాజ్ ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గరికి పోతాను నేను పోయే వరకు ఆయన DO వాళ్ళు కోపం కచ్చుడు, నువ్వు ఒకటే కట్టించినావు, నువ్వు ఆ మనిషి చనిపోయిండు అంటే కనీసం మనకు ముప్పై లక్షలు రావాలి, మూడు సార్లు మీ పేమెంట్ చేసేసినాం.
ఉమ్,
అయితే వాళ్ళు లాస్ట్కి అయితే వాళ్ళు అంటారు అది కంటిన్యూ ఉందా అంటారు. అరే కంటిన్యూ ఉంటే ఇయ్యుర్రి, లేకపోతే లేదు. లాస్ట్కి అయితే వాళ్ళు చెకప్ చేసుకొని అరే కంటిన్యూ కడుతుర్రు అంటే వాళ్ళకి దొరకకుండా వాళ్ళని బ్లాక్ లిస్ట్ పెట్టినా సార్, మేనేజర్ను డీఓను కూడా బ్లాక్ లిస్ట్ పెట్టినా, ఊకే ఇన్సూరెన్స్ ఎందుకు కథ ఏందని. అది నిజంగా ఆయన చనిపోవడం ఏందో కానీ ముప్పై లక్షలు వస్తున్నాయి అని చెప్పిండ్రు. చెప్పంగానే అక్కడ విలేజ్ పోయి అందరికి మోటివేట్ చేసిన సార్ నేను. ఆ చెక్కు ముప్పై లక్షలు ఇచ్చే రోజు ఒకటే అనుకున్నా, నా ట్రావెల్ పోయింది, అన్నీ ఎక్స్చేంజ్ పోయింది, కరోనా వచ్చింది, మొత్తం ఏం లేదు, ఇక ఇదే ఇన్సూరెన్స్ పట్టుకుందాం, నా దోస్తుకు ముప్పై లక్షలు ఇస్తే మాత్రం మీ కోటి రూపాయల పాలసీలు చేస్తా అని చెప్పిన సార్ వాళ్ళకు. వాళ్ళు నన్ను నమ్ములేదు, ఇదంతా ఉట్టి మాట, ఈయన ముందే ఏజెంట్ కోడ్ తీసుకొని మూడేళ్ళు దొరకలేడు, ఈయన ఎక్కడ చేస్తాడని వాళ్ళు.
ఉమ్.
నేను చెప్పిన సార్ అంజనా సార్ అని ఉంటాడు, మాకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఆయన మేనేజర్గా ఉంటాడు ఆర్మూర్లో. ఆయన చెప్తాడు ఏంటంటే, నిఖిల్ మూడేళ్ల కింద పోయినామంటే మళ్ళీ వాళ్ళ కానొచ్చినావు. నేను సార్ నిజంగా మా దోస్తుకు ముప్పై లక్షలు ఇప్పియండి, మీరు వాస్తవంగా మాకు వచ్చేది, మీరు వాస్తవంగా ఇప్పియండి, నేను నిజంగా ఇంటింటికి తిరిగి మీకు కోటి రూపాయలు చేపిస్తా సార్ అన్న. నమ్మాలను నమ్మండి సార్ అన్న. సిక్స్ మంత్లో చేయించాను సార్ కోటి రూపాయలు. సిక్స్ మంత్లో ఇంటింటికి తిరిగినా సార్, ఏ ఊరు పోతా ఎవరిని కలుతా నాకు కూడా తెలియదు సార్. అట్లా వాళ్ళకి చెప్తా, మోటివేట్ చేయడం ఏంటంటే ప్రతి ఇంట్లో కొందరికి నడుస్తాయి సార్, భార్యదా భర్తదా, వాళ్ళకి చెప్పి నీకు ఇట్లా ముప్పై లక్షలు ఇచ్చినా ఒక ఇట్లా ఇట్లా చేస్తున్నా, ఇది మనీ బ్యాక్ టైప్లో వస్తుంది అని ఒక్కసారి కాకుండా పదిసార్లు పోతా సార్ నేను. వాళ్ళకి విసుగచ్చి తిట్టినా కూడా పోతుంటా. ఇది కథ.
ఇప్పుడు మీరు ఎడ్యుకేషన్ ఏం, ఎక్కడ పుట్టారు మీరు, మీ ప్రాపర్ ఎక్కడ, మీరు ఏం చదివారు?
నేను మాది బాల్కొండ మండలం బోదేపల్లి విలేజ్ సార్. నేను ఎడ్యుకేషన్ కిసాన్ నగర్లో టెన్త్ చేసిన, సిఎస్ఐ నిజామాబాద్లో ఇంటర్మీడియట్ చేసిన, Giriraj college ninety two degree complete చేసిన సార్ నేను. ఇక్కడ ఎంకామ్ డి ఉస్మానియాకు పోయినా అక్కడ ఎడ్యుకేషన్ తట్టుకోలేను, వాపస్ వచ్చేసిన. వచ్చి మెల్లగా దుబాయ్ పోయింటి సార్. ఒక టెన్ ఇయర్స్ అక్కడ దుబాయ్ పోయినా. ఆ దుబాయ్ మంచిగా ఉండగానే రీజన్ ఇచ్చి వచ్చిన. నేను దుబాయ్ ప్రైమ్ మినిస్టర్ ఇంట్లో driver, Sheikh Mohammed bin Rashid Al Maktoum అని ప్రజెంట్ ప్రైమ్ మినిస్టర్ సార్, వాళ్ళ ఇంట్లో డ్రైవర్. నాకు ఎందుకేమో మంచిగా ఉండగానే వదిలేయమని చెప్పారు. ఏదే కానీ నాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒక ఆయన ఏదైనా చేస్తే డీప్గా పోకుండా మంచిగా ఉండగానే వదిలేయమన్నాడు. నేను అక్కడ ఎనిమిది సంవత్సరాలు చేసిన, రాజీనామా ఇచ్చి వచ్చేసిన. వచ్చి ఇక్కడ నాకు ఇద్దరు కొడుకులు సార్, అండ్ మనమడు ఇప్పుడు మేము అన్నదమ్ములు ఇద్దరం, మా చెల్లె ఉంటుంది. వాస్తవంగా మా తమ్ముడు కరీంనగర్లో ఉంటాడు, వాడు హెర్బల్ లైఫ్లో ఉంటాడు. వాడు మంచి తెలంగాణ లెవెల్లో ఒక టాప్ క్యాడర్ ప్రెసిడెంట్ క్లబ్కి వెళ్ళిపోయిండు. మేము కూడా ఇంచుమించుగా బాధలు సమస్యలు చూసినా సార్. మా మిస్సెస్ వాస్తవంగా చనిపోయింది సార్.
థైరాయిడ్ ఆపరేషన్ చేపిస్తే ఆర్మూర్లే ఎంజీ హాస్పిటల్లో ఆమెకు అనస్థీసియా అయి కోమలకి వెళ్ళిపోయి చనిపోయింది.
ఉమ్.
నేను ఒక విధమైన బాకీలు బాధలు చూసిన సార్. మార్కెట్లో ఎవరు చూడనంత బాధలు బాకీలు చూసిన. పిల్లలను, ఆ బాకీలను ఒక రెండు సంవత్సరాలు కాని రాకుండా పోయినా సార్ ఆర్మూర్ మార్కెట్లో. నేను వాస్తవంగా ఒక పది కోట్ల టార్గెటు, మంచి ఇండ్లు ఇట్లా కట్టుకోవాలన్న కోరికని రెండు సంవత్సరాలు కాని రాకుండా పోయినందుకు నా లోపల ఈ కసి తట్టుకుంటలేను. ఇంకా నాకు ఇది ఏం తృప్తి అనిపించలేదు సార్. ఈ నాలుగు కోట్లు వేసింది కూడా నాకు ఏం స్పర్శ వస్తలేదు. నాకు కనీసం పది కోట్లు వేసి ఇద్దరు కొడుకులకు సెర్రి యొక్క ఇల్లు కట్టిస్తే అప్పుడు నాకు తృప్తి.
అలాగని ఇప్పుడు మనం కంపల్సరీ ఇన్సూరెన్స్ అవసరం అంటావా?
అవును సార్. ఎందుకు అవసరం అంటే నువ్వు ఆస్తి సంపాదించకున్నా సార్, నువ్వు భూమి సంపాదించకున్నా, ఇల్లు కట్టకున్నా ఈ ఇన్సూరెన్స్ ఒక్కటి కాపాడుతుంది సార్. నేను ఒక్క పది ఫ్యామిలీలు చూసిన, ఇన్సూరెన్స్ అనేది ఒక్కటి అంటే మొత్తం జీవితం చేంజ్ చేస్తాను కాదు, కనీసం వాళ్ళకు ఒక కనీసం ఒక స్టాండ్ నిలబెట్టగలుగుతుంది కనీసం. తప్పకుండా చేసుకోవాలి సార్.
ఎందుకంటే ఇవాళ రేపు కార్లకు ఇన్సూరెన్స్ చేపిస్తారు, వాడు చేసుకుంటున్నాడు.
అవును సార్. అవును
మరి ఎలాంటి మీరు అవగాహన చేసి వాళ్ళని చేపించారు?
సార్, ఇదే చెప్తున్నాం సార్. గా కారు జీవం లేని కారు సార్, దాని కొరకు తప్పకుండా చేసుకుంటారు.
ఉమ్.
ఇన్సూరెన్స్ మనము లైఫ్ సార్, మనం ఉంటేనే కార్లు పది కార్లు వస్తాయి సార్. ఇప్పటికి నాలుగు కార్లు మార్చాను నేను. ఇంకా కార్లకు ముందే పోయి చేయించాను సార్ నేను. అందుకొరకు ఇన్సూరెన్స్ సార్ ఫస్ట్ నేను రెండు నుంచి మూడు కోట్లు ఇన్సూరెన్స్ చేసుకున్నా సార్. ఇప్పుడు నేను ఇవ్వాలి ఏమైనా నాకు భయం లేదు. ఇద్దరు కొడుకులకు చెప్పిన, అరే ముందు నాకు ఇన్సూరెన్స్ వస్తే భయం పట్టకూడదు అని. భూమి జాగినికి వెళ్ళి అపార్ట్మెంట్లో సొంత ఫ్లాట్ ఉంటుంది సార్.
ఉమ్.
ఈ కార్లకు జీవం లేని దానికి వేసుకుంటారు, మనకెందుకు వేసుకోవద్దు? అది ఎంత విచిత్రం ఇది. ఇంటికి పోతే మళ్ళీ ఇంకా కోపంకి రావడం ఏంది? మీ ఇంటికి లాభం కొరకు వస్తున్నాం సార్, మా మీద కోపంకి రావడం ఏంది? చేసుకోకు ఇష్టం లేకపోతే, కానీ తిట్టడం కూడా తిడుతున్నారు సార్, ఎన్నిసార్లు వస్తావని. ఆ విధంగా మాటలు పడుకుంటే కూడా చేయించిన సార్ నేను.
చివరగా నిజామాబాద్ ప్రజలకు మీ తెలంగాణ, ఆంధ్ర ఇప్పుడు నాలుగు కోట్లతో రెండు రాష్ట్రాల్లో పేరు వచ్చింది. మరి వాళ్ళకి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నావు? మరి ఇన్సూరెన్స్ చేసుకోమంటావా వద్దని చెప్తాను?
సార్ అందరికీ చెప్తున్నా, నిజామాబాద్ ప్రజలందరికీ, వాస్తవంగా నేను ఎప్పుడు ఇట్లా టీవీలో కూడా వచ్చి కూకుండి మాట్లాడుతా అనుకోలేను. ఒక టైంలో నేను బాధలకు బాకీలకు కూడా ఆర్మూర్ మార్కెట్లో కాని రాకుండా రెండు సంవత్సరాలు పోయినా ఒకటి ఒకటి క్లియర్ చేసుకుంటా పని చేసుకుంటా వచ్చినా భయపడలేను ఎప్పుడు కూడా. ఇప్పుడు నేను నాలుగు కోట్లు చేసి కూడా ఇంచుమించుగా నేను యాభై లక్షలు సంపాదించిన కోటి రూపాయలు నేను చూడలేను. ప్రతి ఒక్కళ్ళకి డబ్బులు కూడా క్లియర్ చేసుకుంటూ వచ్చిన ఇవాళ నాకు ఇన్సూరెన్స్ అనేది నాకు ఎంతో తృప్తినిస్తుంది. మా ఫ్రెండ్కు ముప్పై లక్షలు ఇవ్వడము, మా చెల్లె వాళ్ళకి ఇవ్వడము, మా చిన్న చిన్నమ్మ వాళ్ళకి కూడా ఇవ్వడము, నాకు ఇవాళ ఒక తృప్తి ఉంది. నేను ఇంట్లో కూడా సంవత్సరం కనీసం పది నుంచి పన్నెండు లక్షలు ఇన్సూరెన్స్ కడుతున్నా ప్రతి సంవత్సరం. కొడుకులకు, కోడలకు, మనుమడికి, భార్యకు, నాకు.
ప్రతి ఇంటికి ఇంటికి ఇన్సూరెన్స్ లేనిది మాత్రం ఉండకండి. ఎంత కేపబుల్ అయితే అంత. ఇరవై ఐదు వేలు కట్టుకున్నా కూడా రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల ఇన్సూరెన్స్, లక్ష కట్టుకుంటే పది నుంచి ఇరవై లక్షలు. ఇప్పుడు కట్టిన డబ్బులు అటే పోవు, చనిపోతేనే వస్తాయి అన్నది కాదు. కంపల్సరీ మనీ బ్యాక్ లాగా రిటర్న్ వస్తున్నది, సెకండ్ ఇయర్ నుంచి వస్తుంది. ఇప్పుడు చాలా మట్టుకు ఏంటంటే నేను ఎక్కువ శాతము ఇది ఇది చాలామంది మోటివేట్ చేసిన, ఇది మనీ బ్యాక్ టైప్లో ఇది చాలా మట్టుకు చేసిన. ఇప్పుడు ఉదాహరణకు ఒక లక్ష కడితే సెకండ్ ఇయర్ నుంచి ముప్పై ఆరు వేలు నలభై వేలు రిటర్న్ వస్తున్నాయి. ఇది వంద ఏళ్ళ దాకా కట్టుకోవచ్చు. ఈ ముప్పై ఆరు వేలు అనేటి జీవితాంతం ఇస్తున్నాం. ఎనభై ఐదు ఏళ్ళు పెట్టుకుంటారు వందేళ్ళ, మనం కట్టుడు పదేళ్ళే, పదేళ్ళు కట్టి ఊకోండి. రెండవ సంవత్సరం నుంచి మనము ముప్పై ఆరు వేలు ముప్పై ఐదు వేలు నలభై వేలు వాపసు రంగా ఏజ్ని బట్టి వస్తుంది. మనం అరవై నుంచి అరవై ఐదు వేలే కడతాం. తొమ్మిదేళ్ళు కట్టి ఆగిపోండి. ఇక ఆగిపోయినాక జీవితాంతం ఇస్తాము. కానీ కట్టే నాటికి మాత్రం హెల్త్ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. హార్ట్ ఆపరేషన్ కానీ, కిడ్నీ ఫెయిల్ కానీ, ఎయిడ్స్ కానీ, క్యాన్సర్ కానీ పెద్ద బీమారు ఉండద్దు. బై బర్త్ పిల్లగాడు పుట్టిన పిల్లగాడి నుంచి అరవై ఏళ్ళ దాకా ఇది ఎలిజిబుల్. ప్రతి ఒక్క దాంట్లో శ్రీరామల, ఎల్ఐసిల అండ్ శ్రీ ప్రతి ఇన్సూరెన్స్ మంచిది. ఏ ఇన్సూరెన్స్ మాదే మంచిది, బజాజే మంచిది మాత్రం నేను చెప్పా. ప్రతి ఇన్సూరెన్స్ మంచిదే. కానీ మా దాంట్లో ఒక బెనిఫిట్ ఏంటంటే సెకండ్ ఇయర్ నుంచి మాత్రం రిటర్న్ ఇస్తున్నాము. నేను ఇప్పుడు పోయిన సంవత్సరం కట్టిపించిన వాళ్ళకి ఇప్పటికి అందరికి ఇన్సూరెన్స్ ఆల్రెడీ సెకండ్ ఇయర్ వచ్చేసినాయి.
ఆర్బీఐ నుంచి.
ఆర్బీఐ నుంచి మాకు ఆల్రెడీ అందరికీ లైసెన్స్ ఉంటుంది లీగల్గా, భయపడ భయపడవలసిన ప్రసక్తే లేదు. మా అంజనా సార్ ఉంటాడు మాకు, ఆయనకు చాలా thanks చెప్తున్నా. నాకు ఎందుకంటే బాగా సపోర్ట్ చేసి నాకు సయేందరు మేనేజరు, అంజన్న మా సేల్స్ మేనేజర్ సృజన్ కుమార్ అని ఉంటాడు. వీళ్ళ సపోర్ట్ వల్ల వాస్తవంగా నాకు ఇది వచ్చింది. నేను ఒక్కనే కష్టపడు కాదు, అందరం కష్టపడితే నచ్చింది. ఇప్పుడు ఇది మాత్రము ప్రతి ఒక్కరికి ఒక్కటే పని చేయండి, చనిపోతే వచ్చుడు అనేది మైండ్లోకి వెళ్ళి తీసేర్రి, మనీ బ్యాక్ వస్తుందా లేదా చూసుకోర్రి. ఇవాళ కట్టినవా రేపు ఇమీడియట్లీ రేపటి నుంచే స్టార్ట్ ఇన్సూరెన్స్, వచ్చే సంవత్సరం నుంచి పెన్షన్ వస్తుంది, మూడు సంవత్సరాలు ఏంటంటే లోన్ తీసుకోవచ్చు. ఇది ఒక్కటి ముందు ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వండి. దయచేసి ప్రతి ఇంటికి ఇన్సూరెన్స్ ఉంచుకోండి. నేను ఇవాళ మా దోస్తు చనిపోయినా, మా చెల్లె భర్త చనిపోయినా, మా పెద్దమ్మ బిడ్డే చిట్టాపూరు వాళ్ళు చనిపోయిన వాళ్ళకు ఇచ్చినందుకు నాకు తృప్తిగా ఉంది. నేను ఇంకా ఆరు కోట్లు చేస్తాను మాట ఇచ్చిన. ఇప్పుడు కంపల్సరీ అందరికీ నిజామాబాద్ వాళ్ళందరికీ చెప్తున్నా, ప్రతి సంవత్సరం రెండు కోట్లు చేస్తా, ఇంకా మూడు సార్లు ఇంకా ఆరు కోట్లు చేస్తా, పది కోట్లు చేస్తా అని మా హెడ్ ఆఫీస్ వాళ్ళకు కూడా చెప్పిన. నేను కంపల్సరీ చేస్తా. కనీసం వెయ్యి ఫ్యామిలీలకు నేను సపోర్ట్ ఇస్తా. నేను ఇప్పటికి కూడా చనిపోయిన వాళ్ళకి ఎక్కడికైనా వస్తే పది ఇరవై వేలు ఇచ్చేస్తా, కానీ నాకు తృప్తి లేదు. దయచేసి ఇంటికి ఒక పాలసీ మాత్రం ఉంచుకోండి. ఇంట్లో ఇంటికి పెద్దకు మాత్రం తప్పకుండా ఉంచుకోండి. ఎందుకంటే ఇంటి పెద్ద చనిపోతే ఆ ఈ కుటుంబమే మూలపడుతుంది. ఇంట్లో తండ్రి కోల్పోయినా, ఇంటికి పెద్ద ఎవ్వరు తల్లి కోల్పోయినా ఆ ఇల్లు కోలుకోదు, ఒక్క పది సంవత్సరాలు వెనుకపోతుంది. దయచేసి ఇన్సూరెన్స్కి ఇంపార్టెంట్ ఇవ్వండి. ఏ ఇన్సూరెన్స్ అయినా సరే ప్రతి ఇంటికి కనీసం తల్లిదండ్రులకు ఇన్సూరెన్స్ మాత్రం ఉంచుకోండి.
Thank you Nitin గారు. నితిన్ గారు, నిఖిల్ గారు గ్రామీణ స్థాయిలో పుట్టి
నిఖిల్
పట్టణంలో ఎంఏ ఎంకామ్ చేసిన తర్వాత నాకు క- జీవితం అనేది క- చాలా కష్టంగా ఉండే. అప్పుడు ఒక బిజినెస్ మానేసి మ- దుబాయ్కి వెళ్ళాను. దుబాయ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ బజాజ్ అలయన్స్లో చేరాను.
అలియన్స్
ఏ, తప్పకుండా ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ చేసుకోవాలి. చేసుకోకుంటే జీవితాలు చాలా కష్టమవుతుందని చెప్పి అంటున్నారు. అలాగనే మీరు కూడా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ చేసుకొని బాగుపడండి అని చెప్పి కూడా వారు ఆశీర్వదిస్తున్నారు. Thank you.
Thank you.
Nitin గారు, Nikhil గారు, కొందరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టిన తర్వాత మర్చిపోయి కట్టరు.
Nikhil.
ఉమ్, దాంతోపాటు మీరు కూడా కమిషన్ తీసుకొని నిర్లక్ష్యం చేస్తారు. అది మళ్ళీ కట్టవచ్చా?
రైట్ సార్, ఇంతకుముందు ఏమైందంటే సార్, ఒక్కసారి కడితే రాకపో, వాస్తవం నిజమే అది. ఈ క్వశ్చన్ మంచిదే సార్. అయితే ఇప్పుడు ఏం చేసారంటే ఒక నెల కింది నుంచి ఒక్కసారి కట్టినా కూడా ఆల్రెడీ పేమెంట్ ఇచ్చేయాలి. ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ క్యాండిడేట్కి ఇవ్వాలి. రెండవసారి కట్టినా కట్టకున్నా అది ఇచ్చుడు. ఇంతకుముందు ఏంటంటే ఒక్కసారి కడితే ఇయ్యపోరు, కనీసం మూడు సార్లు కడితే ఇస్తుర్రి. ఇప్పుడు గవర్నమెంట్ అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలకు ఆర్డర్ ఏం చేసిందంటే కనీసం ఒక్కసారి కట్టిన అనుకోకుండా మిస్ అయిపోయినా అలా వీలు కాని పరిస్థితి అయినా ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఇవ్వడం చాలు చేశారు సార్.
రెగ్యులర్ చేసుకోవచ్చా దాన్ని? మళ్ళీ
చేసుకోవచ్చు. మళ్ళీ మెడికల్ ఇస్తారు, ఒక వన్ ఇయర్ గ్యాప్ వస్తే మళ్ళీ రెగ్యులర్ కూడా చేసుకోవచ్చు.
మళ్ళీ ఇప్పుడు పాత వీటికి కూడా కట్టినవి మా మానేసినవి ఉన్నాయి కొన్ని చాలా.
అవును సార్.
అటువంటి వాళ్ళకు ఇప్పుడు ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
దానికి కనీసం ఒక వన్ ఇయర్ టూ ఇయర్ ఉంటుంది సార్. టూ ఇయర్ దాటితే చేయరాదు. అంత లోపల మళ్ళీ మెడికల్ వేసి మళ్ళీ కంటిన్యూ చేస్తారు సార్ దాన్ని.